Hello friends, welcome to my channel Bhargavi భాషలో. సో ఈరోజు నేను నా భాషలో చెప్పాలనుకుంది ఏంటంటే, మన లేడీస్ అందరికీ నచ్చింది మెచ్చింది ఏంటి? Jewellery and saris. So ఈరోజు నేను అదే jewellery one gram gold jewellery collections మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చూపించే లొకేషన్ బట్టి ఇది ఎక్కడుందో మీకు ఐడియా వచ్చే ఉంటుంది, మన పలాసలో. సో ఇప్పుడు షాప్ చూసాం కదా, ఇప్పుడు షాప్లో కలెక్షన్స్ ఏంటి, ఏ ఏ మోడల్స్ ఉన్నాయి, సో అవన్నీ మనం చూసేద్దాం. పదండి నాతో పాటు. Come come come. ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడ ఫస్ట్ మనకి ఎంట్రన్స్లోనే ఇయర్ రింగ్స్ ఉన్నాయి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి ఇయర్ రింగ్స్. అంటే ఒక పెళ్ళికి పట్టు చీరలు వేసుకునేటప్పుడు, హాఫ్ శారీస్ కట్టుకునేటప్పుడు చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. మనకి మెయిన్ బుట్టాలు ఉన్నాయి, కమ్మలు, చాలా చాలా మోడల్స్ కనిపిస్తున్నాయి. ఇది చూడండి, ఇక్కడ చక్కగా లక్ష్మీదేవి విగ్రహం వచ్చినట్లు ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, బుట్టాలు ఉన్నాయి, గ్రీన్ కలర్ బీడ్స్ ఉండే బుట్టాలు, కమ్మలు చాలా బాగున్నాయి. మెయిన్ ఏంటంటే పట్టు చీరల మీదకి ఎక్సలెంట్గా కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, నల్ల పూసలు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అంటే త్రీ లైన్స్ ఉన్నాయి, టూ లైన్స్ ఉన్నాయి. ఇవి ఏంటంటే పట్టు చీరల మీద బాగుంటాయి. అండ్ ఇక్కడ చూడండి చాలా సింపుల్గా ఉన్నాయి. ఇవి ఏంటంటే మనం సింపుల్ శారీస్ మీదకి కానీ కుర్తీస్ మీదకి కానీ బాగుంటాయి అన్నమాట ఈ మోడల్స్ అన్నీ. ఇప్పుడు వచ్చామండి కరెక్ట్ పార్ట్కి. ఇది మన జ్యువెలరీ సెట్స్. చూడండి ఏ మాత్రం గోల్డ్కి తక్కువ లేకుండా ఎంత బాగున్నాయి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. మెయిన్ లక్ష్మీదేవి విగ్రహం ఫినిషింగ్ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి. మీరు చూస్తే అందులో different different models with ear rings ఉన్నాయండి. ఇయర్ రింగ్స్తో మ్యాచింగ్తో ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇందులో చూస్తే కానీ నా చేతికుండే బ్యాంగిల్స్ అది కూడా నేను ఈ షాప్లోనే కొన్నాను. సో అందుకే ఇంత బాగున్నాయి కాబట్టి ఈ షాప్లో ఉండే కలెక్షన్స్ నేను మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నా.
ఈ సెట్లు చూడండి, చోకరు ఎంత బాగుంది, వైట్ కలర్ స్టోన్స్ తోటి వచ్చి. నెక్స్ట్ ఇది ఇది చూడండి, మెయిన్ మనం ఏమైనా రిసెప్షన్స్ కానీ మ్యారేజ్లో అలాంటి వాటికి చాలా గ్రాండ్ లుక్ వస్తుంది ఇయర్ రింగ్స్ ఆ సెట్ వేసుకుంటే. ఇక్కడికి వచ్చేస్తే చూడండి, ఇవన్నీ సిల్వర్ కలెక్షన్స్. ఇవి కూడా మనకి సెట్ వైజ్ ఉన్నాయి, అంటే చోకర్స్ విత్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇందులో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి అండ్ యూనిక్ స్టైల్స్ కూడా ఉన్నాయండి. Green colour beads, red colour బీడ్స్తో చాలా డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి. ఇక్కడికి వచ్చి చూస్తే వడ్డానాలు చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఆ ఫినిషింగ్ వర్క్ అంత యాంటిక్ మోడల్స్ ఉన్నాయి. ఈ వడ్డానం అయితే ఎక్సలెంట్ ఉంది, నాకైతే బాగా నచ్చింది. యాంటిక్ మోడల్స్లో ఉన్నాయి. ఇక్కడ ఇంకా ఇవన్నీ చూస్తే ఇవన్నీ ఏంటంటే జడపాలీలు. అఫ్ కోర్స్ ఎక్కువ జడ ఉండే వాళ్ళకి జడపాలికి ఆ మాత్రం పెట్టుకోకపోతే ఎలా. సో ఇక్కడ చూడండి, ఇది ఈ ఈ జడపాలి చూడండి, ఎస్పెషలీ చాలా డిఫరెంట్గా ఉంది. అంత హెయిర్ ఉండి పెట్టుకుంటే బ్యాక్ సైడ్ నుంచి కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. మెయిన్ ఏంటంటే బ్రైడ్స్ బ్రైడ్స్ ఇలాంటి మోడల్స్ పెట్టుకునేటప్పుడు ఇంకా బ్యాక్ సైడ్ నుంచి కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఇంకా ఇందులో మనకి కావాలంటే షార్ట్స్ కూడా ఉన్నాయి, షార్ట్ మోడల్, ఇట్లా లాంగ్ మోడల్ కూడా ఉన్నాయి.
జ్యువెలరీ షాప్లో ఈ బ్లౌజ్ పీసెస్ ఏంటా అని చూస్తున్నారా? నేను కూడా కొంచెం మీలాగే సర్ప్రైజ్ అయ్యా. సో ఆ సర్ప్రైజ్కి సంబంధించిన ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. దానికోసం డీటెయిల్స్ మనం వీడియో ఎండింగ్లో తెలుసుకుందాం. సో అప్పటి వరకు వీడియో కంటిన్యూ చేస్తూ చూడండి. ఇప్పుడు మనం కిందన ఒక మిషన్ చూసాం కదా, సో దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలంటే మనం పైకి వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడు మనం పైకి వెళ్ళేటప్పుడు మనకు క్లియర్గా కనిపిస్తుంది కదా, trade mark gold jewellery shop, S R shopping mall పక్కన మెయిన్ రోడ్ సైడే ఉంటుంది. మనం ఎక్కడ ఎత్తుక్కోవాల్సిన పనేం లేదు, మెయిన్ రోడ్ సైడే ఉంటుంది. సో ఇప్పుడు మనం షాప్ లోపలికి వెళ్ళి ఏముంది, అసలు ఏం జరుగుతుందో మొత్తం చూసేద్దాం. కమాన్. వెళ్ళంగానే చూడండి, పీస్ఫుల్గా ఉండాలని చెప్పి బుద్ధుడి బొమ్మ పెట్టారు. సో అక్కడే మనకి హెల్దీ అట్మాస్ఫియర్ తెలుస్తుంది కదా. సో ఇది ఒక బొటీక్ అండి. సో ఇక్కడ మనకి బ్లౌజెస్కి మగ్గం వర్క్, శారీస్కి ఫినిషింగ్ వర్క్స్ చేసి అండ్ స్టిచ్చింగ్ కూడా చేస్తారు. So not only blouses, dresses అనగా డ్రెస్సెస్ మీద వర్క్స్ అనగా మొత్తం అంతా నీట్గా క్లియర్గా చేసి చేసి ఈ వీడియోలో కనిపించినట్లు నీట్గా అలా పెడతారండి. సో డ్రెస్సెస్ ఇంకా లంగా జాకెట్ చాలా ఇంకా ఉమెన్స్కి, కిడ్స్కి, కాలేజ్ గర్ల్స్కి కావాల్సిన డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో ట్రెడిషనల్ డ్రెస్సెస్, అన్ని మోడల్స్, అన్ని వర్క్స్ మోడల్స్, మగ్గం వర్క్స్ అన్నీ నీట్గా చేస్తారండి.
ఇక్కడ నేను ఒక బ్లౌజ్ మోడల్ మీకు చూపిస్తాను, ఎందుకంటే అన్నీ నీట్గా చూపించట్లేను కాబట్టి ఈ యొక్క బ్లౌజ్ మోడల్ మీకు చూపిస్తాను చూడండి. ఈ బ్లౌజ్ చూస్తే ఆ కలర్కి ఎంత కాంట్రాస్ట్గా వర్క్ చేశారు చూడండి. అంటే ఆ బ్లౌజ్ కలర్ వల్ల ఆ వర్క్ వల్ల వర్క్ హైలైట్ అయినట్లు. అండ్ షోల్డర్స్ దగ్గర నెక్ మోడల్ పెట్టి చాలా నీట్గా చేశారండి. ఈ బ్లౌజ్ ఇప్పుడు ఇంత అందంగా కనబడడానికి వెనకాల ఎంత హార్డ్ వర్క్ చూడండి. ఇది వచ్చేసి క్యాట్లాగ్ అండి. సో దేనికైనా క్యాట్లాగ్ ఇంపార్టెంట్. సో ఇదేంటంటే మీరు తీసుకున్న క్లాత్ బట్టి, ఆ క్లాత్కు ఉండే ఫ్యాబ్రిక్ బట్టి, సో మీకు ఆ డ్రెస్ ఏంటి, అకేషన్ ఏంటి, ఆ అకేషన్లో మీరు ఎలా కనిపించాలనుకుంటున్నారో దాన్ని బట్టి చెప్తే వాళ్ళే ఆ మోడల్ ప్రకారం మీరు సెలెక్ట్ చేసుకున్న దాని ప్రకారం ఈ క్యాటలాగ్లో చూసుకొని మీరు సెలెక్ట్ చేస్తే మీకు దానికి తగ్గట్లు రెడీ చేస్తారనమాట. సో మనకు కావాల్సిన బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ మనకు సెలెక్ట్ చేసుకున్న మోడల్లో రెడీ చేయడానికి యూజ్ అయ్యే మెషిన్ పవర్, మ్యాన్ పవర్ అన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసే పర్సన్ ఇప్పుడు మనం ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాం. ఈవిడ పేరేనండి ఝాన్సీ. చూడండి, ప్రతి ఒక్క వర్క్ దగ్గరుండి ఎంత నీట్గా అబ్జర్వ్ చేస్తున్నారు, ఎంత రెస్పాన్సిబుల్ తీసుకుంటున్నారు అంటే ఒక కస్టమరు ఇచ్చిన ఒక రా మెటీరియల్ తీసుకొని వాళ్ళు నచ్చిన మోడల్, వాళ్ళకి సెలెక్ట్ చేసిన మోడల్ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంటేజ్ సాటిస్ఫై అయినట్లు ఇవ్వాలి అంటే ఎంత రెస్పాన్సిబుల్గా ఉండాలి అనేది మనం ఈ వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు ఎంత క్లీన్గా హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఎంత క్లీన్గా Design అనేది మనకి క్లియర్గా కనిపించేటట్లు వర్క్ చేస్తున్నారు. సో మీరు ఎప్పుడు ఫ్యూచర్లో ఇక్కడ జ్యువెలరీ తీసుకోవాలన్నా, బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా మీరు డెఫినెట్లీ షాప్కి రావచ్చు. నేను డిస్క్రిప్షన్లో ఈ షాప్ లొకేషన్ మెన్షన్ చేస్తాను. At the same time visiting card కూడా పెడతాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Don't forget it. Thank you very much. Bye.